ఊహించండి, ఒక 50 అడుగుల పొడవైన పెద్ద చెట్టు కాండాన్ని బండిపై నిలబెట్టి దాని పైభాగంలో ఒకరిని కూర్చోబెట్టి ఊరేగిస్తే ఎలా ఉంటుందో. వింటే ఆశ్చర్యం అనిపిస్తుంది కదా! కానీ ఇది ఊహ కాదు. నిజంగా ఉత్తరాంధ్రలోని విజయనగరంలో ప్రతి సంవత్సరం జరిగే పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం. ఈ ఉత్సవం దాదాపు 250 ఏళ్ల చరిత్ర కలిగి ఉంది. పూసపాటి వంశీయులైన గజపతి రాజులు ఏలిన కాలం నుంచి ఈ పండుగ జరుగుతోంది. ప్రతి సంవత్సరం విజయదశమి పండుగ అయ్యాక వచ్చే మంగళవారం 2 రోజుల పాటు ఈ వేడుకను కన్నుల పండుగ నిర్వహిస్తారు. విజయనగరం అనగానే అందరికీ బొబ్బిలి యుద్ధం గుర్తొస్తుంది. 1757లో జరిగిన ఆ యుద్ధమే పైడితల్లి సిరిమానోత్సవానికి మూలం. అప్పట్లో విజయనగరం రాజు విజయరామరాజు బొబ్బిలి సంస్థానంలో కలహాలు పెట్టుకొని ఫ్రెంచ్ కమాండర్ బుస్సీ సాయం తీసుకుని యుద్ధానికి దిగాడు. బొబ్బిలి ఓడిపోయింది. తాండ్ర పాపారాయుడు విజయరామరాజును సంహరించాడు. ఇక్కడే పైడితల్లి కథ మొదలవుతుంది. పైడి అంటే బంగారం అని అర్థం. విజయరామరాజుకి చెల్లెలు అయిన ఈమె భక్తి పరాయణురాలు. అన్నకు యుద్ధం వద్దని ఎంత చెప్పినా వినలేదు. చివరికి అన్న మరణించబోతున్నాడని గ్రహించి ఆమె గుండె తట్టుకోలేకపోయింది. ఒక పెద్ద చెరువులో దూకి ప్రాణాలు తీసుకుంది. ఆ తరువాత ఆమె తన స్నేహితుడు పతివాడ అప్పలనాయుడికి స్వప్నంలో దర్శనమిచ్చి చెరువు గట్టు మీద తనకు గుడి కట్టమని చెప్పింది. చెరువులో నుంచి ఆమె బంగారు బొమ్మ లాంటి రూపంలో బయటపడింది. అప్పటి నుంచి అక్కడే పైడితల్లి ఆలయం ఏర్పడింది. 1750 నుంచి ప్రతి ఏటా ఉత్సవాలు మొదలయ్యాయి. ఈ గుడిని వనం గుడి అని పిలుస్తారు. తరువాత విజయనగరంలో 3 లాంతర్ల దగ్గర మరో గుడి కట్టి ప్రధాన ఉత్సవాలు అక్కడ జరుగుతున్నాయి. అయితే ఇక్కడ ఉత్సవ విధానం, మొదటి రోజు దీనిని తోలేళ్ల ఉత్సవం అంటారు. ఆ రోజు భక్తులు గూటాలను తలపై పెట్టుకొని బాజా భజంత్రులతో ఊరేగింపుగా వస్తారు. పైడి తల్లిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటారు. రైతులకు విత్తనాలు పంచుతారు. అవి వేస్తే పంట బాగా పండుతుందని నమ్మకం. ఆ రాత్రి గూటాలను ఊరేగింపుగా కోటకు తీసుకెళ్లి అక్కడి శక్తికి పూజలు చేసి తిరిగి ఆలయానికి తెస్తారు. రెండవ రోజు అదే సిరిమానోత్సవం. ఈ రోజు చింత చెట్టు కాండంతో 50 అడుగుల ఎత్తు ఉన్న సిరిమాను తయారు చేస్తారు. ఆ చెట్టును అమ్మవారు స్వప్నంలో పూజారికి చూపిస్తారు అని భక్తుల నమ్మకం. పూజలు చేసి సిద్ధం చేసి బండికి కట్టి ఊరేగింపుగా తీసుకువస్తారు. పూజారి స్వయంగా ఆ సిరిమాను ఎక్కి పైభాగంలో కూర్చుంటాడు. అలా పైడితల్లి ప్రతిరూపంగా మారి భక్తులను ఆశీర్వదిస్తాడు. సాయంత్రం ఆలయం నుంచి విజయనగర కోటకు 3 సార్లు ప్రదక్షిణ చేస్తారు. భక్తులు అరటిపండ్లు పైకి విసురుతూ అమ్మవారి అనుగ్రహం పొందేందుకు ప్రయత్నిస్తారు. ఈ సందర్భంలో విజయనగరం మొత్తం పండుగ వాతావరణంలో మునిగిపోతుంది. భక్తులు హర్షధ్వానాలు, సంగీత కార్యక్రమాలు, వేదఘోషలు, నాటకాలు అన్నీ కలిసి ఆ వాతావరణాన్ని మంత్రముగ్ధంగా చేస్తాయి. ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది భక్తులు వస్తారు. ఇలా ప్రతి సంవత్సరం జరిగే పైడితల్లి సిరిమానోత్సవం కేవలం ఒక పండుగ కాదు, మన ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక వారసత్వానికి అద్దం పట్టే వేడుక. భక్తి, చరిత్ర, సాంప్రదాయం అన్నీ కలిసిన అద్భుతం.
Like and subscribe.